హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం సంగతులు? ఆదివారం హడావిడి. ఓకే అండి, ఈరోజు మరి డేట్ అయితే మార్చి 16, 2025 అనగా ఆదివారం అండి. మరి వీడేంది ఆదివారం కూడా సోమవారం శనివారం రోజు పెడతాడు బాబు, మమ్మల్ని తింటాడు ఏందని అనుకోవచ్చండి. ఏం లేదన్న, కొన్ని కొన్ని విషయాలు చిన్న కొన్ని ఇన్ఫర్మేషన్లు ఇద్దామని. మరి నిన్న వీడియోలో మీకేం అర్థమైందో నేనైతే అన్న రాజకీయ పరంగా ఏమీ చెప్పలేదన్నా. మనకి ఎవరైనా ఒకటన్నా, ఎవరు మన దేశాన్ని బాగు చేసేవాడైతే వాడే గొప్ప అన్న, వారికి మనం సపోర్ట్ చేయాలి. ఎవరిని తప్పు అనలేదన్నా. కాకపోతే ఇలా జరుగుతుందని చాలామంది అన్నారన్న చెప్పాను దాని గురించి, అంతే, ఇంకేమీ లేదు. ఓకే, సారీ, తప్పే ఉంటే క్షమించండి అన్న. రైతుల కోసం అన్న ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, రైతులు తెలుసుకోవాలి ప్రతి ఒక్కటి మార్కెట్లో జరిగేది కానీ ఏదైనా అని చెప్పి అని చెప్పబోతున్నాను అన్న, అంతే అంతే, ఇంకేం కాదన్న. ఓకే, అయితే ఇంకా అడుగుతున్నారన్న, తేజాల రేట్లు పెరుగుతాయా, తేజాలు ఏసీలో పెట్టుకోవచ్చా అని అంటున్నారన్న. అన్న రేపు మార్కెట్ అయితే ఇవాళ చెప్పలేము, ఈ రోజే చెప్పగలమన్న. రేపు సోమవారం ఎట్లా ఉండదు ఈరోజు చెప్పలేము. రేపు సోమవారం 9 అయితే కానీ తెలియదు. నేను 9 దాకా మార్కెట్లో తిరిగి కనుక్కొని 9ంటికి అప్డేట్స్ ఇస్తాను. మంగళవారం మంగళవారం తెలిసిద్ది కానీ ముందు చెప్పలేమన్న, క్షమించండి ఒక్క విషయానికి మాత్రం. రేపు మార్కెట్ విషయం చెప్పలేని వాళ్ళము నెల తర్వాత ఎలాగుంటుంది ఎట్లా చెప్పగలం చెప్పండి ఒకసారి. అయితే మాత్రం ఏ రోజు కాలేదు అప్డేట్ ఇవ్వగలం ఎట్లా జరుగుతుంది ఏందనేది. కొన్ని కొన్ని రకాలు బాగానే అడుగుతున్నారు. తేజాలకి అయితే పెరిగిద్ది అదే మీకు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోకుండా మళ్ళీ కామెంట్ చేస్తారు. తేజాలకు అది ఏ క్వాలిటీకి అయినా కానీ పెరిగితే పెరిగిద్దని అంటున్నారు, టైం పట్టిద్ది అంటున్నారు అన్న. అది కూడా మరి నిన్న వీడియోలో మీకు రేట్ల గురించి ఏమర్థమైందో ఏమో తెలియదు కానీ అయితే రేట్లు అయితే ఏవైనా పెరిగితే కానీ టైం అయితే పడుద్ది అంటున్నారు. అయితే మాత్రం అన్న చాలామంది నాకైతే ఒక ఆయన హైదరాబాద్ నుండి ఫోన్పే కూడా చేసాడన్న. 204 అన్ని రకాలు దొరికాయి కానీ 2043 దొరకలే. 2043 అన్న 2-3 కేజీలు 5 కేజీలు చాలా కష్టంగా ఉందన్న. ఇంకొక ఆయన రాజమండ్రి ఎక్కడో పక్క నుంచి ఏదో కూనుండి ఫోన్ చేసి ఆయన కూడా 5 కేజీలు పంపిమన్నాడండి. 2043 విడిగా దొరకట్లేదు అన్న, ఊరు ఇవ్వట్లేదు. నేను నెల నుండి ట్రై చేస్తున్నాను అన్న, బయట మంచి కాయలు దొరకట్లే, మంచివి మెయిన్ అది. నెక్స్ట్ అలాగే అన్న ఎవరికైనా 1-2 బస్తాలు అంతా పంపించగలం కానీ ఓకేనా. ఇది ఒక సీక్రెట్ విషయం అనమాట చెప్తున్నాను, సోదనుకోవద్దన్న, తెలుసుకోవాలి కదా. ఇలాంటి నువ్వు రేట్లు ఎంత రోజు చెప్తాం కదా, ఇలాంటి విషయాలు కూడా మీరు తెలుసుకోవాలని చెప్తున్నాము. కొందరు రైతులు కాకుండా కొందరికి అవసరమైన వాళ్ళు ఉంటారు అనమాట. అన్న ఇంట్లోకి కారాన్ని పంపి అన్న ఒక బస్తా 2 బస్తాలు అంటున్నారు కదా అన్న. అయితే మాత్రం అవి ఎట్లా అంటే అన్న, ఇక్కడ 10-11 వేలు వేసారు అనుకో, 12 లేదా 12,000 వేసారండి. మంచి కాయలండి, సూపర్ 10 12,000 వేసారు అన్న. నాకు 2 బస్తాలు కావాలన్న అని అడిగాను. 2 బస్తాలు ఇవ్వనంటాడు ఆయన ఫస్ట్ అయితే. అన్న చూడు అన్న ఏదో ఈ అన్న తమ్ముడు 12,000 వేసాను అంటే 120 రూపాయల కాడికి వేసాను, 130 రూపాయల కాడికి అయితే ఇస్తాను చూడు అంటాడు ఆయన. ఆ మాట మీకు చెప్తే అట్లా ఉంటుంది, నేను కావాలని ఎక్స్ట్రా చెప్పి తీసుకున్నాను అనుకుంటారు మీరు. కాకపోతే ఒకటి వాళ్ళ ప్రాసెస్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు చెప్తారు. ఆ కొట్టే కొద్దిగా ఈ కొట్లైనా అలాగే ఇస్తారండి. అయితే ఒక ఆయన అంటాడు, అన్న మరి బస్తా యార్డ్లోని బయటికి రావాలంటే ఎంత ఖర్చు అవుద్దని అంటారు. ఖర్చు ఏం లేదన్న, ఇక్కడ కొనే డబ్బులు కట్టినాక యార్డ్లోని బయటికి చేరతాక ఆటో వాళ్ళు ఎవరైనా కానీ 40 రూపాయలు తీసుకుంటారు, 40. అక్కడ నుండి మీ ఊరు రావడానికి మళ్ళీ ఛార్జీ ఎంత అవుద్ది అది మీరు చూసుకోండి, ట్రాన్స్పోర్ట్ కానీ ఏదైనా ఆ విధంగా ఉంటుందన్న. ఇది ఒక సీక్రెట్ విషయం అనమాట. అదే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది కదా, ఎవరినైనా వ్యాపారం చేసుకోవచ్చు అన్నారని చెప్పి అది కూడా చెప్పాలి, అది కూడా చెప్పేవాడిని కాదండి. ఓకే, అయితే ఏసీలు కూడా బాగానే పెట్టుకుంటున్నారు సరుకు అయితే. చెప్పాను కదా మొన్న వారం కూడాను, ఈ నెల ఆఖరి కల్లా దాదాపు 30-40 ఏసీలు క్లోజ్ అయిపోతాయి.
ఉన్న 70 60 ఏసీలు ఉన్నాయి కదా, 60 ఏసీల్లో మరొక 30 ఏసీల్లో 40 ఏసీలు ఏప్రిల్ కల్లా ఫుల్ అయిపోతాయి. చూడండి, క్వాలిటీలు కాయలు పరంగా ఇలా చూపించి నేను ఏ రోజు ఆ రోజే చెప్పగలనండి. ఇవి 26లు అయితే 12,000 వేశారు ఆ రోజు చెప్పాను కదా. ఇందులో 2 బస్తాలు కావాలని మనం అడిగామనుకో 130 రూపాయలు కాడికి ఇమ్మంటారు, అంటే 13,000 కాడికి ఇయ్యన్నా అంటారు. సరే అని చెప్పి ఆ రేటు మనం ఇవ్వాల్సిందే, లేదంటే ఎవరు బస్తా విడిగా ఎవరన్నా రైతు ఎవడన్నా రైతు ఒప్పుకోలేదంటే మనం ఏం చేయలేం కదా. ఆ రకంగా తీసుకుంటారు, అది న్యాయమే. ఎవరైనా కానీ అంతే, వాళ్ళు తప్పు అనకూడదు. మరి వాళ్ళకి ఆ రకంగా ఏదో ఒకటి ఎక్స్ట్రా ఇచ్చి తీసుకోవాలన్నమాట, ఆ రకంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఏదేమైనా కానీ అయితే మాత్రం అలాగే ఈ 3 రోజులు సెలవు అవడం వల్ల సరుకు బాగానే వస్తుంది కాబట్టి రేపు సోమవారం కూడా ఎట్లా ఉండొద్దు ఏంది అనేది కూడా చూద్దాం. ఇవాళ సాయంత్రం వీడియో పెడతాను. అయితే అన్న నేను అయితే చర్చికి వెళ్తుంటున్నా అన్న. ఆదివారం పగలు ప్రార్థన చేయొద్దు, ఉదయం ఫోన్ చేయొద్దు అన్న. ఉదయం 9 నుండి 1 గంట దాకా చర్చిలో ఉంటాను. అయితే నేను మాత్రం దేవుడికి రోజు ప్రార్థన చేస్తున్నానన్న, రైతులకి మంచి గిట్టుబాటు అయిన ధరలు ఉండాలి, వాళ్ళు మంచి గిట్టుబాటులో ధరలో సరుకు అమ్ముకోవాలి, ఆనందంగా ఉండాలి, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అని చెప్పి రైతుల కోసం నేనే కాదు మా చర్చిలో కూడా ప్రార్థన చేపిస్తున్నాను. అలాగే మీరు కూడా మీ దేవుడికి మొక్కండి, మా దేవుడికి మొక్కమని నేను చెప్పట్లేదులే. ఎవరు అన్నట్టుగా ఎవరి దేవుడు ఎవరి తండ్రి వాళ్ళు గొప్ప అంటారు కదా, ఆ విధంగా చెప్పాను, వేరేలాగేమో అనుకోవద్దు, ఓకేనా. అయితే మాత్రం రైతులు బాగుపడాలని చెప్పి నేనైతే కేవలంగా ప్రార్థన చేస్తాను, మంచి ధరలు రావాలి అని చెప్పి చేస్తున్నాను అన్న. ఓకే అన్న, ఈ విధంగా మీకు వీలైనంత దీనికి అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను, ఏదైనా కానీ తెలుస్తూ ఉన్నాను. నేను చిన్న గ్రూపు, నా గ్రూప్ ఎట్లా యాడ్ చేయాలో కూడా తెలియక ఫోన్ నెంబర్ సేవ్ చేయని నెంబర్లని చిన్న కమ్యూనికేషన్ గ్రూపు కింద యాడ్ చేశాను. మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టారు అనుకో, నేను ఆ లింక్ మీకు పంపిస్తాను, అందులో మీరు జాయిన్ అయ్యారు అనుకోండి, ఏదో అప్డేట్స్ ఇస్తుంటాను నాకు తెలిసినంత యాడ్లో ఏదో చిన్న చిన్న ఉంటాయి కదా, అలాంటి వల్ల అప్డేట్స్ ఇస్తుంటాను ఆ విధంగా, ఓకేనా. ఇలా దీనికి మన ఛానల్కి మాత్రం సపోర్ట్ చేయండి అన్న డైలీగా, ఏది ఏమైనా కానీ మీరు అందరూ బాగులేక క్వాలిటీల పరంగా ఇలా చూస్తే ఇలాంటి మీడియాలు మీడియం బెస్ట్లు తక్కువలో జరుగుతున్నాయి అన్న. బెస్ట్ క్వాలిటీలు డీలక్స్ క్వాలిటీలు అయితే మంచిగా జరుగుతున్నాయి. అది కూడా డ్రై క్వాలిటీలు అయితేనే యార్డ్లో సేల్స్ జరుగుతుంది. నెమ్ములు అయితే అవి కూడా అడగట్లేదు, అది ఒకసారి ఆలోచించుకోండి. డ్రై క్వాలిటీ తెచ్చుకోండి, నెమ్ములు తేకండి. మీడియాలో మీడియం బెస్ట్లు ఉంటే మాత్రం అమ్ముకోండి, దాచిపెట్టొద్దు. బెస్ట్ క్వాలిటీలు మంచి క్వాలిటీ ఉంది, ఏసీలు పెట్టినా రూపాయి వచ్చిద్దని ఆశపడచ్చు మీరు. అది కూడాను ఇట్లాగా ఉంటుంది మార్కెట్ విషయానికి వచ్చేసరికి. మీది ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. నేను సోదంత మాత్రం ఎవరైనా చేయలేము.